మాతృ దినోత్సవం సందర్భంగా వారి పిల్లలతో సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే పాదపూజ. దయచేసి ఎవరైనా ఉంటే తెలియజేయగలరు. వాళ్ళ పిల్లలతో వస్తే మాత్రమే తెలియజేయగలరు. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలతో వస్తే తెలియజేయగలరు. ఇప్పుడు మన వాసవి క్లబ్ షాపూర్ నగర్ అధ్యక్షులు వీరెల్లి చంద్రశేఖర్ గుప్తా గారు వారి ధర్మపత్ని గారిని వాళ్ళ పిల్లలు సన్మానము అలాగే పాదపూజ చేస్తున్నారు మాతృ దినోత్సవ సందర్భంగా. ఈరోజు జగద్గురు ఆదిశంకరాచార్యులు గారి జన్మదిన సందర్భంగా గురుదేవుల యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కనకధార స్తోత్రాన్ని, గోవిందనామాన్ని, అలాగే 3 సార్లు భారతదేశ కాలభైరవ అష్టోత్తరము, అన్నపూర్ణ స్తోత్రాన్ని కూడా రచించారు ఆదిశంకరాచార్యులు. 3 సార్లు భారతదేశం చుట్టూ కాలి నడకన సనాతన ధర్మం కోసం ప్రచారం చేస్తూ తన జీవితాన్ని
పూరి,
కంచి, శృంగేరి, పూరి, ఉజ్జయిని కాదు.
ఉజ్జయిని.
బద్రి, కంచి, శృంగేరి, అలాగే పూరి, కంచి, శృంగేరి, పూరి.